అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఒక ఆదేశాల మేరకు మన జిల్లాలో రెవెన్యూ సదస్సుల కార్యక్రమం అనేది ఆరో తారీఖు నుంచి ప్రతి రెవెన్యూ విలేజ్లో మనము ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో ఉన్న పదకొండు మండలాలు, ఏడు అర్బన్ మండలాలు, నాలుగు రూరల్ మండలాలు అన్నింటిలో కూడా రెవెన్యూ విలేజ్ వారీగా ఈ సదస్సులు అనేది ప్రతిరోజు కూడా షెడ్యూల్ పరంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సదస్సులో మండల్ రెవెన్యూ ఆఫీసర్ అంటే తహసీల్దార్ వర్యులు, డిప్యూటీ తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్, ఆ గ్రామానికి చెందిన విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ వీళ్ళందరూ కూడా ఒక బృందంగా వెళ్ళి వీళ్ళతో పాటు అనుబంధ శాఖలు ఫారెస్ట్ కావచ్చు, ఎండోన్మెంట్ కావచ్చు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళొక్క సిబ్బంది కూడా వీళ్ళతో పాటు వెళ్ళి గ్రామం వారీగా సభలు ఏర్పాటు చేసుకొని రెవెన్యూ శాఖ సంబంధించిన సమస్యలన్నీ కూడా దీని ద్వారా పరిష్కారం చేయడం జరుగుతుంది. ప్రజలు ఆఫీస్కు వచ్చి వాళ్ళ యొక్క ఫిర్యాదు ఇచ్చే పరిస్థితి పక్కన పెట్టేసి మనమే, ప్రభుత్వమే ప్రజల దగ్గర వెళ్ళే విధంగా ఈ కార్యక్రమం అనేది ప్లాన్ చేయడం జరిగింది. దీని ద్వారా గ్రామంలో ఉన్న సమస్యలు స్థానికంగా పరిష్కారం చేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేయడం జరుగుతుంది. ప్రధానంగా మన గ్రామాల్లో చూస్తే ఎక్కువగా ఈ మధ్యలో జరిగిన రీసర్వే సంబంధించిన సమస్యలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ట్వంటీ టూ ఏ లాంటి సమస్యలు, అర్బన్ ప్రాంతం తీసుకుంటే యుఎల్సి లాంటి issues, then birth certificate, death certificate, R O R అంటే వెబ్ల్యాండ్లో పేరు నమోదు చేయించుకోవడం, దీనికి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా ఈ సదస్సుల ద్వారా పరిష్కారం చేయడానికి ఒక కార్యాచరణ సిద్ధం చేసుకోవడం జరిగింది. దాని మేరకు ఆరో తారీఖు నుంచి మనము ఈ కార్యక్రమం ప్రతి గ్రామంలో కూడా మనము షెడ్యూల్ వారీగా చేపట్టడం జరుగుతుంది. గ్రామానికి వెళ్ళే ఈ రెవెన్యూ బృందం అనేది ఆ గ్రామానికి చెందిన రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ రికార్డ్స్లో ఉన్న జరాయితీ భూమిలో ఒక పట్టాదారు ఎవరు, అనుభవదారు ఎవరు అనే వివరాలు వెల్లడించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆ గ్రామం నుంచి వచ్చిన ఫిర్యాదులు మనము సోమవారం పీజీఆర్ఎస్ ద్వారా సేకరించిన ఫిర్యాదులు, అంతేకాకుండా మంత్రివర్యులకి, ఎమ్మెల్యేలకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, వివిధ మంత్రివర్యులకు ఇచ్చిన ఈ దరఖాస్తులు అన్నీ కూడా, గ్రీవెన్స్ అన్నీ కూడా ఆ గ్రామంలో తీసుకువెళ్ళడం జరుగుతుంది. దాని మేరకు ఎటువంటి చర్యలు తీసుకో తీసుకోవడం జరిగింది, పరిష్కార ఏ విధంగా పరిష్కరించడం జరిగింది అనేది కూడా ఈ రెవెన్యూ బృందం అనేది వెల్లడించడం జరుగుతుంది. దీంతో పాటు ఆ సమావేశానికి, ఆ సభకి వచ్చిన వారు అడుగుతున్న సర్వీసెస్, అవి సర్టిఫికేట్స్ కావచ్చు, income or birth or death or caste certificate కావచ్చు. ఇదే కాకుండా వివిధ సేవలు అంటే ఒక సర్వే చేసి చూపించాలని ఎఫ్ లైన్ పెటిషన్స్ కావచ్చు, లేకపోతే పాస్బుక్ ఇవ్వాలని ఒక అర్జీ కావచ్చు. ఇవన్నీ కూడా ఆ సభలోనే నమోదు చేసుకొని దాన్ని నలభై ఐదు రోజుల్లో పరిష్కరించే విధంగా ఒక ప్రణాళిక చేసుకొని మనము ముందుకు వెళ్తున్నాము. దీనికి ప్రజలు ఒక పూర్తి సహకారం అవసరం. మీరు పది పది ఆఫీసుల చుట్టూ వెళ్లకుండా, తిరగకుండా మీ ఊరికే మనము వస్తున్నాము. దాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా విశాఖపట్నం ప్రజలందరినీ కూడా కోరుతున్నాను. దీంతో పాటు అక్కడ గతంలో కేటాయించిన ప్రభుత్వం కానీ ప్రైవేట్ సంస్థలు కానీ కేటాయించిన ప్రభుత్వ భూమిలో ఒక పరిస్థితి ఏంటి, ఆక్రమణలో ఉన్నాయా, ఇచ్చిన పర్పస్ కోసం దాన్ని వాడుకోవడం జరిగిందా లేదా అనేది కూడా ఈ సదస్సుల ద్వారా మనము సేకరించడం జరుగుతుంది. దీంతో పాటు అక్కడ ఉన్న కోర్టు సమస్యలన్నీ కూడా పరిష్కర పరిష్కరించడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. లోక్ అదాలత్లో రెఫర్ చేసే విధంగా ఎవరైనా ముందుకు వస్తే వాటి వివరాలు కూడా సేకరించి మనము పరిష్కారం చేయడానికి పూర్తి స్థాయిలో కృషి చేయడం జరుగుతుంది. ముందే చెప్పినట్టు అనుబంధ శాఖలు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. వాళ్ళకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా ఈ సదస్సుల ద్వారా పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది రెవెన్యూ సదస్సులో సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రివర్యుల యొక్క ఆదేశాల మేరకు మనము చేపడుతున్న కార్యక్రమం. రేపటి నుంచి ఇది ప్రారంభం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడుకొని త్వరలో మీ రెవెన్యూ సమస్యలు పరిష్కారం జరిగే విధంగా వినియోగించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Sir
One more thing, priority questions ఉన్నాయా?
సార్ ట్వంటీ టూ ఏలో ఉన్న ప్రస్తుతం భూములు ఉన్నాయి కదా సార్, వాటికి దాన్ని ఏమైనా పరిష్కరించే మార్గంలో ఉంటున్నారా?
చెప్పండి.
చాలా మంది ఆఫ్ చేసేస్తున్నారు కదా.
యా, సో కొన్ని భూమిలో ప్రభుత్వ భూములని నిర్ధారించి వాటిని ట్వంటీ టూ ఏలో గతంలో పెట్టడం జరిగింది. రెండు వేల పదిహేడులో చాలా భూములు అలా జరాయితీ భూములు కూడా కొన్ని ట్వంటీ టూ ఏలో ఉన్నట్టు మేము చూడడం జరిగింది. దాని మేరకు కూడా మనము ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆ రికార్డ్స్ పూర్తిగా పరిశీలించి అవి వాస్తవంగా ప్రభుత్వ భూమి అయినా లేకపోతే పట్టా భూమి అని నిర్ధారించి అవి జరాయితీ భూమి, పట్టా భూములు అంటే వాటిని తొలగించే విధంగా కూడా ఈ సదస్సుల ద్వారా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
అర్బన్ ఏరియాలో గతంలో కొన్ని సొసైటీస్ ద్వారా కొన్న భూములు కూడా ట్వంటీ టూ ఏలో పెట్టడం జరిగింది. అవన్నీ కూడా దీంతో భాగంగా మనము వెరిఫై చేసి రికార్డ్స్ అన్నీ కూడా పరిశీలించి కరెక్ట్గా ఉంటే ఆ ప్రపోజల్స్ తెప్పించుకొని వెంటనే వాటిని కూడా ట్వంటీ టూ ఏ నుంచి తొలగించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ట్వంటీ టూ ఏలోను ఇప్పుడు అపార్ట్మెంట్లు కట్టిస్తున్నారు సార్. వాళ్ళు వాటిలోనూ కొంతమంది నివాస స్థలం కూడా చేసుకున్నారు. మరి దానికి ఎలాంటి పరిష్కారం చేస్తారు సార్?
అంటే ట్వంటీ టూ ఏలో అపార్ట్మెంట్ చేసిన కేసెస్ కూడా అదే మనం వెరిఫై చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఆ భూమి ప్రభుత్వ భూమియా లేకపోతే జరాయితీ భూమియా అని. అది ప్రభుత్వ భూమి అనే పక్షంలో మనము తొలగించడం డిఫికల్ట్ అవుతుంది. దానికి రెగ్యులరైజేషన్కి ఏదైనా అవకాశం ఉందా అనేది ప్రభుత్వం ద్వారా మనం ఆదేశాలు అడగడం జరుగుతుంది. అప్పుడు దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సపోజ్ అవి పట్టా భూములు అంటే మనం ఇమీడియట్గా ప్రాసెస్ చేసి వాటిని ప్రాహిబిషన్ ఆర్డర్ బుక్లో నుంచి తొలగించడం జరుగుతుంది.
సార్, గ్రామీణ స్థలాల్లోనూ చెరువులు కబ్జా ఎక్కువయ్యాయి సార్. దాంతోపాటు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సంబంధించిన భూములు కొంత గత ప్రభుత్వం వాళ్ళు నాయకులు ఆ, పట్టా మార్చుకొని సొంతం చేసుకున్నారు. మరి అలాంటి వాటికి ఎలాంటి పరిష్కారం?
యా గతంలో ఇలాంటి కంప్లైంట్స్ వస్తే మనం ఏం చేయడం జరుగుతుందంటే మనం కంప్లైంట్ చేసిన వారి దగ్గర పూర్తి వివరాలు తీసుకొని ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కొత్తగా మీ అందరికీ తెలిసినదే తీసుకురావడం జరుగు జరిగింది ఈ ప్రభుత్వంలో. వాళ్ళు ఒత్తిడితో వాళ్ళ నుంచి రాయించుకునే పరిస్థితి కనిపిస్తే డెఫినెట్గా వాళ్ళందరి మీద ల్యాండ్ గ్రాబింగ్ చట్టం కింద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ పీడీ యాక్ట్ కూడా ఎవరైనా హ్యాబిచువల్గా ల్యాండ్ గ్రాబింగ్ చేసే వ్యక్తులు ఉంటే వాళ్ళ మీద పీడీ యాక్ట్ ద్వారా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ గ్రామ సభలో ఎవరైనా ఒత్తిడితో భూమి రాయించుకొనడం, అదేవిధంగా పట్టా భూమిని వేరే వ్యక్తి మూడో వ్యక్తులు వచ్చి ఎంక్రోచ్ చేయడం అని ఉంటే వెల్లడిస్తే తప్పనిసరిగా దాన్ని ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. One more thing, mega P T M గురించి కూడా చెప్తాను. సో రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది రాబోయే ఏడో తారీఖు చేపట్టడం జరుగుతుంది. మన జిల్లాలో ఉన్న ఐదు వందల తొంభై ఐదు ప్రభుత్వ పాఠశాలల్లో అన్నింటిలో కూడా రాబోయే ఏడో తారీఖు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి పిల్లలే తయారు చేసిన ఇన్విటేషన్ కార్డ్స్ అన్నీ కూడా ప్రతి ఒక్క తల్లిదండ్రులకి పంపించడం జరిగింది. ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో ఆ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ స్టేటస్ ఏంటి, వాళ్ళ యొక్క హెల్త్ అవుట్కమ్ ఏంటి, ఆ స్కూల్ ప్రస్తుతం ఎలా పనిచేస్తుంది, ఏ రేటింగ్లో ఉంది, దానికి ఇంకా మెరుగైన విద్య అందించడానికి మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఇవన్నిటి మీద పేరెంట్స్తో చర్చించి పిల్లల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ హెచ్ఆర్డి మరియు IT శాఖ మంత్రివర్యులు ఒక ఆదేశాల మేరకు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. సో ఏడవ తారీఖు మన జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్న పేరెంట్స్ అందరూ కూడా, తల్లిదండ్రులు అందరూ కూడా తప్పనిసరిగా ఈ పీటీఎంలో మీరు పాల్గొనాలని, మీ పిల్లల యొక్క భవిష్యత్తు మీద మేరకు వాళ్ళ మీద ఉన్న ప్రేమతో, వాళ్ళ ఎడ్యుకేషన్ మీద ఉన్న కేర్తో మీరందరూ ఈ పీ పీటీఎంలో పార్టిసిపేట్ చేస్తూ మీ యొక్క సలహాల సూచనలు ఇవ్వాలని, వాళ్ళ యొక్క అచీవ్మెంట్స్ ఎలా ఉందని మీరు తెలుసుకోవాలని, వాళ్ళు చదువులో ఇంకా మెరుగైన స్థానం అచీవ్ చేయడానికి మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ పూర్తి స్థాయిలో ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్క తల్లిదండ్రుని కూడా నేను కోరుతున్నాను. ప్రతి స్కూల్లో కూడా ఐదు వందల తొంభై ఐదు స్కూల్లో కూడా వివిధ కమిటీస్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇన్విటేషన్ కమిటీ నుంచి వివిధ ఏర్పాటు కోసం చాలా కమిటీస్ ఏర్పాటు చేసుకొని ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ప్లాన్ చేయడం జరిగింది. మీరు తప్పనిసరిగా అటెండ్ చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ అటెండ్ చేయడం ద్వారా వాళ్ళు చదువు మేలు అవుతుంది. అంతేకాకుండా మీకు కూడా స్కూల్లో ఎటువంటి బిహేవియర్ ఉంది, స్కూల్లో ఎటువంటి ఎఫర్ట్స్ తీసుకుంటున్నారు, మనం ఇంట్లో ఎటువంటి ఇన్పుట్స్ ఇవ్వాలనేది కూడా స్పష్టంగా మీకు తెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీంతో పాటు ఆ రోజు అందరికీ కూడా భోజన ఏర్పాట్లతో సగా వివిధ కార్యక్రమాలు ప్రతి స్కూల్లో కూడా ఉన్న హెడ్ మాస్టర్స్ ప్లాన్ చేస్తున్నారు along with the class teachers. ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేసి కూడా చెప్పడం జరుగుతున్నది. సో దయచేసి మీ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఒక పెద్ద సక్సెస్గా చేయాలని, విజయవంతం చేయాలని ఈ సందర్భంగా అందరినీ కోరుతున్నాను. Thank you. Food safety గురించి ఏఎఫ్సి అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్కి మనము ఈ ఫుడ్ స్టాల్స్ అన్నీ కూడా వెరిఫై చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి మీరు అన్నట్టు కొంత సిబ్బంది కొరత అయితే ఉంది. బట్ మనము జీవీఎంసీ సిబ్బంది, జీవీఎంసీలో కూడా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా కూడా మనము సపోర్ట్ తీసుకొని ఇంకా పెద్ద ఎత్తున మనము అన్ని చోట్ల వెరిఫై చేయడం జరుగుతుంది. మీరు అన్నట్టు శాంపిల్స్ మనం ఇన్స్పెక్షన్ చే వెళ్ళినప్పుడే మనం తీయగలము, తర్వాత మనం ప్రొడ్యూస్ చేస్తే కోర్టులో నిలబడుతుంది. కాబట్టి మనం అక్కడే శాంపిల్ తీసి వెంటనే పంపించేసి పాడైన శాంపుల్ అంతే ఇమీడియట్గా నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద చర్యలు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. రాబో రోజుల్లో మీరు వాళ్ళ ఒక పనితీరులో మార్పు చూస్తారు రిగార్డింగ్ ఫుడ్ సేఫ్టీ. అది రెండో అంశం, మీరు రైస్ గురించి చెప్పారు, ఆ బియ్యం పట్టివేత తర్వాత పక్కన ఉన్న మిల్లులో అప్పు చెప్తున్నారని. బట్ మనం ఏదో ఒక చోట్ల స్టోర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో కాబట్టి ఆ పక్కన ఉన్న బఫర్ గోడౌన్ కానీ లేకపోతే ఎంఎల్ఎస్ పాయింట్లో కానీ మనము స్టాక్ పెట్టడం జరుగుతుంది. దాని యొక్క ప్రొసీడ్స్ ఇమీడియట్గా అమ్మేసి మనము డబ్బు జమ చేసుకోవచ్చు. ఆ విధంగా మనం ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా జేసీ కోర్టులో కూడా త్వరగతిలో ఈ కేసెస్ అన్ని సిక్స్ ఏ కేసెస్ అన్ని డిస్పోజ్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. Okay, thank you.
Sir one sir, school
చర్చించుకోవడం జరుగుతుంది. ఈ అసంపూర్తిగా ఉన్న భవనాల నుంచి, గదుల నుంచి, టాయిలెట్స్ నుంచి చర్చించుకోవడం జరుగుతుంది. ఈ అంశం మీద ఆల్రెడీ మినిస్టర్ గారు దృష్టిలో పెట్టడం జరిగింది. మినిస్టర్ గారు అన్ని స్కూల్ నుంచి ఇలా ఇన్కంప్లీట్గా ఉన్న వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. దాని మీద చర్చించుకొని దానికి నిధులు కూడా కేటాయించే అవకాశం ఉంది. సో డెఫినెట్గా వాళ్ళ దృష్టిలో ఉంది. ఆ అసంపూర్తిగా ఉన్న భవనాల వల్ల కొన్ని ప్రమాదాలు ఉన్నాయి, అది మనం దృష్టికి తీసుకువెళ్ళాము. ఈ పేరెంట్ టీచర్స్ మీటింగ్లో కూడా అన్ని అంశాల మీద చర్చించుకోవడం జరుగుతుంది.
అర్బన్ స్కూల్స్ కూడా తీసే పరిస్థితిలో ఉన్నాయి.
అంటే అది స్థానికంగా వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు పేరెంట్ టీచర్లో. అదేవిధంగా ఎస్ఎంసి స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ అక్కడ ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, ఈ ఎక్కడైనా తప్పు అవకలు తవకలు జరిగినాయా, తప్పులు జరిగినాయా అనేది వాళ్ళు నిర్ణయం తీసుకొని సపోజ్ మా దృష్టికి తీసుకొస్తే డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. లేదు దానికి ఏదైనా నివర్తి చేయడానికి ఏదైనా చేయాలి, చర్యలు తీసుకోవాలి, సరిగా కట్టలేకపోతే దానివల్ల ఆ భవనం వల్ల మళ్ళీ మళ్ళీ ప్ర ప్రమాదం జరిగే అవకాశం ఉందంటే మేము మా మా తరపు నుంచి కూడా ఆ సేఫ్టీకి ఏమి యాక్షన్ తీసుకోవాలి ఇమీడియట్గా తీసుకోవడం జరుగుతుంది. ఆ అంశం మీద కూడా ఎస్ఎంసీస్ will act.
అవును సార్, టైప్ అయిపోవడం వల్ల బయటికి రాలేదు. నీకు ట్వంటీ, నీకు థర్టీ, నీ నాకు టెన్ అంటే చేతిలో జరిగాయి సార్, జరిగాయి.
ఇప్పుడు కొత్త కమిటీ ఏర్పాటు చేసుకున్నాం.
దానివల్ల ఏంటంటే బయటకు రావు.
ఓకే,
ఆ విధంగా మీ దృష్టిని నేను తెస్తున్నాను.
అర్థమైంది. బట్ ఇప్పుడు ఈ మధ్యలో మనం ఐదు వందల తొంభై ఐదు కూడా మనం కొత్త కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. సో ఈ కొత్త కమిటీలు పాత సభ్యులతో సంబంధం లేదు. సో కొత్త కమిటీలు కొత్త ఈ మధ్యలో వాళ్ళు ఎన్నికలు అయ్యారు కాబట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో దీన్ని చూడమని కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తే definitely will take action. Okay, thank you.